Thank you so much. ఎందుకంటే వాళ్ళు ఏదో పెట్టిర్రు, మీరు వచ్చిర్రు, చూసిర్రు, నేను ఉన్నానో లేదో మీకు తెలిసింది, నాకు అదే సంతోషం.
జై జవాన్,
Thank you అన్న, thank you. జై జవాన్ జై కిసాన్ అన్న. మళ్ళొచ్చా అంటే తగ్గేదే.
తగ్గేదేలే.
నేను తీసే బ్రో ఉండు. పో మళ్ళీ పట్టుకో, పైకి ఎత్తుకో, ఎత్తుకో బాయ్, ఎత్తుకో, ఎత్తుకో బాయ్. అన్నకు అట ఇట్లా సైడ్కి వెళ్ళిపో, వెనక బ్యాక్ వెళ్ళిపో.
హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా పల్లవి ప్రశాంత్ అన్నని. నిన్న మధ్యాహ్నం వాళ్ళ ఇంటికి వెళ్ళాం. ఎవరు వచ్చినా కానీ ప్రతి ఒక్కరిని మంచిగా రిసీవ్ చేసుకుంటుండు. యూట్యూబ్లో ట్రోలింగ్ చేస్తున్నారు కదా, అదంతా తప్పు, అదంతా ఫేక్. నిన్న మేము ఆఫ్టర్నూన్ వెళ్ళి చూసాం, ప్రతి ఒక్కరిని మంచిగా రిసీవ్ చేసుకోవడం అయినా కానీ, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫోటోలు దిగడం అయినా కానీ, తన ఓపిక లేకపోయినా కానీ తను వెళ్ళి ఫోటోలు దిగి ఎలా ఉన్నారు, ఏ బాగున్నారా అని మాట్లాడడమైనా. నిన్న న్యూస్ ఛానల్స్ కూడా వచ్చాయి, వాళ్ళకు కూడా రెస్పాండ్ అయ్యాడు. కానీ అతను టూ డేస్ నుంచి తినడం లేదు, నిద్రపోవడం లేదని మాతో చెప్పాడు. మేము ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ తీసుకున్నాం.